హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. నేనైతే ఇప్పుడే లేసేసానండి. లేసి అయితే ఈరోజు ఫ్రైడే కదా, ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే మీకు చూపిస్తాను. నేను ఏమేమి చేస్తున్నాను మార్నింగ్ నుండి అనేది అయితే మీకు అయితే ఒకసారి అయితే వ్లాగ్లో చూపిస్తాను, ఒకసారి అయితే చూసేయండి. ఇప్పుడే లేసాను. నేను నిన్న ఒక వీడియో పెట్టాను, దానికైతే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అలానే ఈ మిగతా వీడియోలు అన్నిటికి కూడా మీరు రెస్పాన్స్ అవుతారు అనేసి అయితే అనుకుంటున్నాను. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, ఒకసారి అయితే చూసేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, కంటిన్యూ అయితే వ్లాగ్ అయితే చూసేయండి. ఏదో ఒక్క పని ఉంటూనే ఉంటుంది కదా అండి మార్నింగ్ లేచిన కాడ నుండి. ఇక నేనైతే ఫస్ట్ అయితే కిచెన్లోకి వచ్చేసి అయితే ఫస్ట్ రూమ్స్ అన్నీ ఊడ్చేసుకొని గ్యాస్ అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. అంటే గ్యాస్ కొంచెము నైటే క్లీన్ చేసేసుకున్నాను, కానీ మళ్ళీ ఒకసారి నైట్ వీళ్ళు డిన్నర్ వేరే ఏమన్నా వాళ్ళే అట్లా చేసేసాను. అందుకోసం అయితే మళ్ళీ ఒక్కసారి తడి క్లాత్ వేసేసుకొని అయితే తుడిచేసుకొని అయితే గ్యాస్ బిల్లలు పెట్టేసుకొని అయితే మళ్ళీ హాల్లోకి వచ్చేసి అయితే ముందట రూములన్నీ ఊడ్చేసుకున్నానండి. ఊడ్చేసుకొని బయట కూడా ఊడ్చుకొని మంచిగా బయట అంటే పంపొచ్చింది మార్నింగే. పంపొచ్చేసరికి అయితే పైపుతోనైతే కడిగానండి. నార్మల్గానైతే బకెట్ తెచ్చేసుకొని కడుగుతాను. ఈ రోజు అయితే ఇక పంపొచ్చేసరికి అయితే పైప్తోనైతే వాటర్ పట్టేసానండి. ఇక పైప్తో వాటర్ పడితేనైతే చాలా ఈజీ అయిపోతుంది పని కూడా. ఇక బకెట్తోనైతే ఒక రెండు మూడు బకెట్లు అయితే అక్కడ నుండి ఇక్కడికి తెచ్చి అయితే కడగడం అవుతుంది. అందుకోసం ఈరోజు అయితే ఇక పైపు పట్టేసి అయితే మొత్తము గద్దెలన్నీ కడిగేసుకున్నాను. ఇంట్లో కూడా పైప్తోనే కడిగేసానండి. ఇక ఫ్రైడే కాబట్టి నార్మల్గా తుడుస్తాను. ఇక ఇవాళ అయితే వాటర్ పోసి అయితే కడిగేసాను. కడిగేసి అయితే కడపలు కూడా కడిగేసుకొని కడపల మీద కూడా ముగ్గేసి అయితే పెట్టేసుకున్నానండి. మెయిన్ మనకు కడపలు కదా అండి, కడపలు అయితే ముగ్గేసుకోవాలి. ఇంట్లో కడపలును బయట వాకిల్లోనైతే ముగ్గు పక్కా వేసుకోవాలి కదా. ఇక చూడండి గచ్చు కూడా మొత్తం కడిగేసుకున్నాను. కడిగేసుకొని కడపల మీద ముగ్గు బయట ముగ్గేసేసుకొని ఇక నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి అయితే పూజ అనేది అయితే అత్తమ్మ చేస్తా అన్నదండి. అందుకోసం అయితే నేనైతే హెడ్ బాత్ చేసేసి ఫ్రైడే కాబట్టి తలస్నానం చేసేసి వచ్చేసి అయితే వంట రూమ్లోకి అయితే ఫస్ట్ అయితే గ్యాస్ అయితే నా ఫేస్ అయితే చాలా డల్గా ఉందండి, హెడేక్ వస్తుంది. అందుకోసమే ఇక నేనైతే వాటర్ అయితే వెయిట్ చేసి పక్కన పెట్టేసుకొని పాలు పోసేసుకొని అయితే టీ అయితే పెట్టేశానండి. ఇక టీ అయితే పెట్టేసుకున్నాను. టీ నేను అదో మాట్లాడుతున్నాను కానీ వాయిస్ అయితే కట్ చేసేసినట్టున్నానండి. ఇక టీ అయితే పెట్టేశాను. టీ అయ్యే లోపు అయితే ఇక నేనైతే ఇంకేం పని చేసుకుందాం అన్నట్టు ఆలోచిస్తున్నాను. టిఫిన్ ఏం చేయాలి అది ఇది అని. కొంచెం రైస్ ఉంది, రైస్ కూడా కొంచెమే ఉంది అనేసి అయితే ఆలోచించాను. ఇక ఫస్ట్ అయితే టీ అయితే తాగుదాము అన్నట్టు. ఇప్పుడైతే టీ అయితే తాగేసి అయితే ఇంకా వేరే పనులు అయితే చేసుకోవచ్చు అండి. కొంచెం టీ తాగేసుకొని టిఫిన్ స్టార్ట్ చేస్తే అయిపోతుంది. పిల్లలు అయితే ఇప్పుడే లేసారు, వాళ్ళు బ్రష్ చేసేసి కొంచెం ఫ్రెష్ అయిపోయే వరకు అయితే వాళ్ళకు వేరే ఏమైనా వేయచ్చు. ఇంకా నేను టిఫిన్ కాడికి అన్నదే పోలేదు.
ఇక నేనైతే కూర్చొని అయితే టీ అయితే తాగేస్తున్నానండి. ఐస్ అయితే చాలా ఉబ్బిపోయినాయి, ఎందుకు హెడ్ఏక్ అయితే చాలా వచ్చేస్తుంది ఈ మధ్యలో. ఇక టీ అయితే తాగేసి అయితే ఇక నైన్ అవుతుంది. నేనైతే టిఫిన్కి అయితే ఫస్ట్ అయితే కొంచెం ఉప్పుడు పిండి పోద్దామనేసి అయితే బియ్యపు ఉప్పుడు పిండి అయితే పోద్దామనేసి అనుకున్నానండి. అది కొంచెం ఇది కొంచెం రైస్ ఉన్న సెట్ అయిపోతుంది, పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి కొంచెం కొంచెం తింటారు అన్నట్టుగానైతే ఫస్ట్ అయితే ఉప్పుడు పిండి అయితే వేసానండి. ఇక మా ఆయనకు కాల్ చేసి అయితే అడిగాను, మరి అన్నం తాలింపు వేస్తే తింటావా అనేసి అన్న వల్ల తింటా అన్న వల్ల కొంచెం ఉప్పుడు పిండి అయితే ఒకటే గ్లాస్ చేశానండి. ఉప్పుడు పిండి అనేది ఒక గ్లాస్ చేస్తే చాలిపోతుంది, చాలానే అవుతుంది. మనకు బియ్యం పిండిది ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ సరిపోతుందండి. మంచిగా ఎండుమిర్చి, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని చేసుకోవాలి కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇక నేనైతే ఎసరు మసలు పోయినాకనైతే బియ్యం పిండి వేసి అయితే కలిపేసుకున్నాను. ఇంకా ఉడికిన కొద్దీ పొడి పొడిగా చాలా అంటే చాలా బాగుంటుంది ఉప్పుడు పిండి అనేది టేస్ట్ అయితే. మామిడికాయ పచ్చడి కానీ అది చేస్తే ఇక నేనైతే అది పొయ్యి మీద వేసి సిమ్లో పెట్టేసుకున్నాను. తర్వాత తాలింపు అన్నం కోసం అయితే క్యారెట్ అయితే కట్ చేస్తున్నానండి. క్యారెట్స్ అయితే ఉండేను, క్యారెట్ ఉంటే వేస్తాను, లేకుంటే వేయనండి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసి చేస్తాను. ఇక క్యారెట్ ఉంది కాబట్టి టకటకనైతే క్యారెట్ అయితే కట్ చేసుకున్నాను. క్యారెట్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసి పక్క పెట్టేసుకొని ఇక తాలింపు అన్నం కూడా వేసేస్తానండి. పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేసేసుకొని అయితే తాలింపు అయితే గోలే అంటారు. ఇక్కడ ఉప్పుడు పిండి కూడా ఫ్రై అయిపోయింది చూసారా, మంచిగా పొడి పొడిగా ఫ్రై అయిపోయింది. ఇక అటొకటి ఇటొకటి అయితే చేసుకుంటూ ఉన్నానండి. వేడివేడిగానైతే తాలింపు అన్నం కూడా అయిపోయింది. అయిపోయినాకనైతే పిల్లలు కూడా తినేసారు. మీరు తాలింపు అన్నం అనేది ఎట్లా వేస్తారో కామెంట్ చేయండి. నేనైతే నిన్న ఒక వీడియో పెట్టానండి. ఆ వీడియోకి అయితే మంచి రెస్పాండ్ వచ్చింది. ఇంకా మిగతా వీడియోస్ కూడా మీరు అట్లనే రెస్పాండ్ అవుతారని అయితే అనుకుంటున్నాను. నాకైతే ఆ వీడియో చూసాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ వీడియోలో ఒక్కటే చెప్పానండి, యూట్యూబ్ స్టార్ట్ చేయడం అంటే అంత ఈజీ కాదు. చూడండి, ఇప్పుడు ఇన్ని ఇన్ని వీడియోస్ చేస్తాం కదా, అక్కడొకటి అక్కడొకటి వీడియో అనేది ఉంటుంది కదా, ఇవన్నీ మనం జమ చేసుకొని సెట్ చేసుకొని ఎడిటింగ్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్పడం అంటే అంత ఈజీ అయితే అస్సలు కాదండి. నేను ఆ వీడియోలో అయితే నేను అదే చెప్పాను, మనం యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే మెయిన్ ఓపిక ఉండాలి, ఓపిక ఉండాలి, ఎడిటింగ్ కూడా నేర్చుకునే అంత శక్తి ఉండాలండి. మనకి ఎడిటింగ్ రాదు అని కూడా అనుకోవద్దు. కొన్ని టెక్ ఛానల్స్ ఉన్నాయి, యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఏంటి ఈజీ, ఏ ఛానల్ ఏ ఏ యాప్లో ఈజీగా అవుతుంది అనేది చాలా ఉన్నాయండి. మనం చూసి నేర్చుకోవచ్చు. అంటే ఖాళీ టైంలో యూట్యూబ్ మనకు స్టార్ట్ చేయాలి ఇంట్రెస్ట్ ఉంది అనుకునే టైంలోనైతే కొన్ని టెక్ ఛానల్స్ కానీ యూట్యూబ్లో సెర్చ్ చేసేసి నేర్చుకునే అనే ఛానల్స్ మనకు క్లియర్గా చెప్పే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అట్లనైతే చూసి నేర్చుకొని అయితే స్టార్ట్ చేయండి. మీ ఓపికకు తగ్గట్టు కష్టంకి ఫలితం పక్కా ఉంటుంది. నాకైతే అనిపిస్తుంది. మా అంటే ఒక ఫస్ట్లో సక్సెస్ అనేది అందరికీ రాదు కదా అండి, కొంచెం మనం ప్రయత్నిస్తేనే వస్తుంది. నేనైతే అందులో అదే చెప్పాను. ఇప్పుడు కూడా నేను అంతే అండి. నా పని అంతా అయిపోయినాక కొంచెం దానికోసం ఒక ఎడిటింగ్కి వీడియో యూట్యూబ్ దానికి ఒక టూ అవర్స్ టైం తీసుకొని అయితే ఎడిటింగ్ చేయడం కానీ ఇవన్నీ చూసుకోవడం కానీ ఆ ఖాళీ టైంలోనే నేనైతే ఎడిటింగ్కి ఉపయోగిస్తున్నాను. ఒక్కొక్కసారి పడుకునే అవసరం లేదు అనే టైం అట్లా తీసేసుకొని మనం ఎడిటింగ్ అనేది చేసుకోవచ్చు అని. ఒక టూ టైం ఒక టూ త్రీ టైమ్స్లో ఎడిటింగ్ అనేది కొంచెం కష్టం అనిపిస్తుంది. తర్వాత చేస్తుంటే చేస్తూ అంటే మనకి ఇష్టంతో చేస్తాం కదా అండి, ఇష్టంతో చేస్తాం కాబట్టి మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. ఎందుకంటే ఇది మనము చాలా కష్టపడి ఇష్టంతో చేస్తాం కాబట్టి అంత కష్టం అనిపించదు. ఎడిటింగ్ చేస్తుంటే చేయాలనిపిస్తుంది, ఇట్లా అట్లా అని ఇంకా మనకు డిఫరెంట్గా చేయాలి అనే ఆలోచన వస్తుంది. ఇంట్రెస్ట్ ఉండాలి కానీ వాటి గురించి తెలియాలి కానీ నేను అదే ట్రై చేస్తున్నానండి. ఇంకా కొంచెం మంచిగా నేర్చుకోవాలి చూడాలని కొన్ని ఛానల్స్ కూడా చూస్తున్నాను. ఇంకా కొంచెం నేను కూడా ఎడిటింగ్ అనేది మంచిగా నేర్చుకోవాలనుకుంటున్నాను. మెయిన్ మనకు చూసే జనాలకు మన ఎడిటింగ్ మంచిగా ఉండాలి, వీడియో అనేది నీట్గా ఉండాలి, క్లారిటీ ఉండాలి, మనం చెప్పేది వాళ్ళకి అర్థం కావాలి. అట్లుంటేనే ఇవాళ రేపు చూడగలుగుతుండ్రు అండి. లేకుంటే అస్సలు దాన్ని చూసుడు కూడా లేదు, ఛానల్ని అసలు లెక్క కూడా చెయ్యరు. మనకి మెయిన్ మన వాయిస్ అనేది క్లియర్గా ఉండాలి, మన చెప్పే విధానం వాళ్ళకి నచ్చాలి, మళ్ళీ మెయిన్ వీడియో అనేది క్లియర్గా ఉండాలి, ఎడిటింగ్ కరెక్ట్గా ఉండాలి. నాకైతే మెయిన్ అదే అనిపిస్తుంది అండి. ఎందుకంటే నేను స్టార్టింగ్లో పెట్టిన దానికి నాకు కొంతమంది కూడా కొంతమందిలో కొంతమంది కూడా చూడలేదు. అందుకోసమే నా అనుభవంతో చెప్తున్నాను ఎడిటింగ్ అనేది కరెక్ట్. నేను కూడా ట్రై చేస్తున్నాను అండి ఎడిటింగ్ అనేది మంచిగా క్లియర్గా నేర్చుకోవడానికి అనేసి కొన్ని కొన్ని వీడియోస్ కూడా చూస్తున్నాను. ఇక కొన్ని రోజులు అయితే పిల్లలకు కూడా స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, ఆ టైంలో ఫ్రీగా ఉంటాం కాబట్టి ఇంకా కొంచెం ఎడిటింగ్ అనేది నేర్చుకోవడానికి అయితే ట్రై చేస్తాను. నేను ఒకటే చెప్పాలనుకుంటానండి, యూట్యూబ్ సంబంధించి కాదు, మీరు ఏ పని మొదలు పెట్టాలన్నా ఫస్ట్ కొంచెం కష్టపడితేనే వస్తుంది. తర్వాత ఓపిక అనేది తెచ్చుకోవాలి. మనం ఇట్లా కాదు అట్లా అని చేసుకునేలాగా మనకు కొంతమంది కూడా చెప్పాలండి. కానీ కొంతమంది మనం చెప్ ఏమంటారు అంటే.